రాజేంద్ర ప్రసాద్, పార్వతి, అవని, అక్షయ్ వాళ్ళైతే వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక శ్రీకర్ వాళ్ళ ఇంటికి రాగానే రాజేంద్ర ప్రసాద్ అయితే ఇలా అంటూ ఉంటాడు. ఒక ఫంక్షన్ ఉంది, అందరం కలిసి ఉంటున్నాం కదా, ఫంక్షన్ జరుపుకుంటున్నాము కాబట్టి ఆ ఫంక్షన్కి మీరు రావాలని పిలవడానికి ఇక్కడికి వచ్చాము. మీరు ఖచ్చితంగా ఆ ఫంక్షన్కి వచ్చి తీరాలి అని చెప్పి రాజేంద్ర ప్రసాద్, భరత్, ప్రణతి, కమల్ అలాగే పల్లవి, శ్రీకర్, శ్రీయ వాళ్ళనైతే ఆ ఇన్విటేషన్ చేస్తూ పిలుస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న శ్రీయ వాళ్ళైతే అది చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక భరత్ వాళ్ళైతే చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఈ ఫంక్షన్కి మా ఎండి గారు కూడా రాబోతున్నారు కాబట్టి మీరందరూ వస్తే మన ఫ్యామిలీ అందరం కలిసి ఆవిడతో సరదాగా గడపచ్చు అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో బయటకు వచ్చాక పల్లవి అయితే అవనితో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి ఇదంతా జరగడానికి కారణం ఏంటో నీకు తెలుసా అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అవని అయితే తెలుసు, ఎందుకు తెలియదు, ఎండి గారికి దీని అంతటి గురించి తెలియడానికి కారణం నువ్వే అని నాకు ఎప్పుడో తెలుసు. ఎండి గారికి తెలిసేలా చేసింది నువ్వే కాబట్టి నీ చేతే ఎలాగైనా సరే ఇంకొక రోజుల్లో నేనే గెలిచేలా చేస్తాను, చూస్తూ ఉండు. ఆ రోజు నేను నీకు ఛాలెంజ్ చేశాను, ఖచ్చితంగా నేనే గెలిచి తీరుతాను. నా భర్త, నా అత్తమామలు మేమందరం కలిసే ఉంటాము. నా భర్త మళ్ళీ నా దగ్గరకు వచ్చేలా చేస్తానని నీకుతో ఛాలెంజ్ చేశాను. అది ఇంకా ఒక్కరోజు మాత్రమే టైం ఉంది. నీ చేతుల మీదుగా మా ఇద్దరం కలిసి ఉంటున్నామని చెప్పేలా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి అవని పల్లవికి వార్నింగ్ ఇస్తుంది. దాంతో పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ విషయాలన్నీ దీనికి ఎలా తెలిసాయి అని చెప్పి పల్లవి అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక అవని మాత్రం చూస్తూ ఉండు, నీకు ఇక మీద నీ ఆటలు సాగవు, నీ టైం స్టార్ట్ అయింది అని చెప్పి అవని అంటుంది. ఆ మాట వినగానే పల్లవి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది.